నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయకాలమే ప్రభు మాటను మనం జాగ్రత్తగా వినాలి. ఆ మాట విని ఆ ప్రకారంగా ప్రార్థించినప్పుడు దేవుడు అన్ని విషయాలు నిన్ను కాపాడే దేవుడు, అన్ని విషయాలు రక్షించే దేవుడు. ఎందుకంటే ఆయన తప్ప వేరొకరు లేరు కాబట్టి మనం ఆయన మీద ఆధారపడ్డప్పుడు, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు సకలమైన దుష్టత్వం నుంచి నిన్ను విడిపించి, సకలమైన పాపం నుంచి విడిపించి నీకు విమోచన కలిగించే దేవుడు ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఒకటో కొరింథీ మూడో అధ్యాయం ఆరో వచనం. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడు. దేవునికి స్తుతి కలుగును గాక. నువ్వు వృద్ధి కలుగు చేసే దేవుడు దేవుడు మాత్రమేనండి. మనం అనుకుంటాం, మనం అటు ఇటు చూస్తూ ఉంటాం, అందరి వైపు చూస్తాం. వాళ్ళు ఏదన్నా కొన్నా అమ్మ వాళ్ళు బాగున్నారు, వాళ్ళు ఏదన్నా బిల్డింగ్ కొనుక్కున్నా వాళ్ళు చాలా బాగున్నారు అనుకుంటాం. కానీ మనం దేవుని వైపు చూడం. ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు వైపు చూసి నా రక్షకుడు నీవే, నన్ను దీవించే దేవుడు నీవే, నన్ను వృద్ధి చేసే దేవుడు నీవేనని ఆయన వైపు నిదానించి ఎవరైతే చూస్తారో వారిని వృద్ధిపరిచే దేవుడు. నేనే మనుషుడు కానీ ఏ అధికారి కానీ నిన్ను వృద్ధిపరచలేడు. ఎవరైతే ఆయన సన్నిధికి వచ్చి మోకరించి చేతులు పైకెత్తి నన్ను కలుగు చేసిన వాడు నీవే, నన్ను దీవించే దేవుడు నీవేనని హృదయపూర్వకంగా ఎవరైతే ఆయన మీద ఆధారపడతారో వారిని అన్ని విషయాల్లో అతని మీద ఉన్న శాపమును దీవెనగా మారుస్తాడు. అతని మీద కరువును సమృద్ధిగా చేస్తాడు. అతని కుటుంబంలో ఎన్నో సంవత్సరాల నుంచి పరిపాలించే ఆ సమస్యను తొలగించే దేవాదేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఎప్పుడు అవన్నీ ఎప్పుడు తొలగిస్తాడంటే నువ్వు ఆయన మీద ఆధారపడ్డప్పుడు, నువ్వు ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు, ఆయన మీద పూర్తి నమ్మిక ఉంచినప్పుడు నిన్ను వృద్ధి కలుగజేసే దేవుడు, నీకు సమృద్ధినిచ్చే దేవుడు, నీకు అన్ని విషయాల్లో అభివృద్ధిని ఇంటికి పంపించే దేవుడు అండి. ఈరోజు చాలా విషయాల్లో చాలామంది అంటూ ఉంటారు, అందరూ బాగున్నారు, మేమే ఇలా ఉన్నాం, అందరూ హెచ్చించబడుతున్నారు, అందరూ దీవించబడుతున్నారు, మాకే ఎందుకు రాలేదంటే నువ్వు ఇంకా ఆధారపడలేదేమో, ఇంకా ఆయన సన్నిధికి హృదయపూర్వకంగా రాలేకపోతున్నావేమో. ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చే దేవుడు ఆయన. నీ జీవితాన్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లేది ఆయన. మనం అన్ని విషయాల్లో ఆయన ఆయన మీద ఆధారపడ్డప్పుడు మన జీవితాన్ని వెలిగించే దేవుడు, ఎక్కలేనంత కొండపైకి నెక్కించి అందరు నిన్ను పైకి చూసే విధంగా చేసే దేవుడు ఆయన.
చూడండి, మనం అన్ని విషయాల్లో కృంగిపోతాం, భయపడతాం, కలవరపడతాం. కానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి హృదయపూర్వకంగా ఆయన మీద ఆనుకున్నప్పుడు నీ నీ మీద ఉన్న భారాన్ని తీసేసే దేవుడు, నీ మీద ఉన్న కలవరాన్ని తీసేసే దేవుడు, నేను అన్ని విషయాల్లో నేనున్నానని నీ భుజము తట్టి చెప్పే దేవుడు. ఆయన మీద ఆధారపడు, నీ కుటుంబం దీవించబడుతుంది. అన్ని విషయాల్లో నిన్ను అభివృద్ధి పరిచే దేవుడు ఆయన. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతయు ప్రభువే నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ఈ మాట ద్వారా బిడ్డలందరినీ దర్శించావు. వృద్ధి కలుగజేసే దేవుడు నీవే, ఆశీర్వదించే దేవుడు నీవే, అన్ని విషయాల్లో ఫలింపజేసే దేవుడు నీవేనైనా. ఉదయకాలం నైనా ప్రభువా, మరి నైనా తండ్రి, అన్ని విషయాల్లో కాపాడండి. నీ బిడ్డలందరికీ తోడుగా ఉండండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటే ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలనైనా ప్రభువా ఎక్కడా లోకంలో ఉండకుండా నీ సన్నిధిలో ఆరాధించే భాగ్యం ఈరోజు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే మనస్సును ప్రతి బిడ్డలకు దయచేయండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, నీ సమాధానంతో నింపు, నీ ప్రేమతో నింపు, అన్యోన్య సహవాసంతో నింపు. అందరూ కలిసి ప్రభు నిన్ను ఆరాధించే భాగ్యం అనుగ్రహించు. ప్రతి కుటుంబంలో కరువు తొలగించు, బాధ తొలగించు, వ్యయం తొలగించు, చీకటి తొలగించమని ప్రార్థిస్తున్నాం. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి సంఘాలు ప్రభు ఆరాధించే సంఘాలుగా స్థిరపరచు. ప్రతి సేవకులను గొప్పగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రభు ప్రతి సమస్య నుంచి ప్రతి బిడ్డలను విడిపించి ప్రతి బిడ్డలను ప్రభా సమృద్ధితో నీ సమాధానంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచును గాక. ఆమేన్.